హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ అవని సత్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకేంటి, ఎన్ని కేసులు గెలిచావు, ఎన్ని ఓడావు అని అవని అడుగుతుంటుంది. ఇప్పటికీ 99 గెలిచాను, ఇక 100 కేసు గెలవాలి అని సత్య అంటాడు. తొందరలో నువ్వు 100 కేసు కూడా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అవని చెప్తూ ఉండగా thank you అని చెప్తున్నా కూడా మనసులో చాలా బాధపడుతున్నట్టు కనిపిస్తూ ఉంటాడు. ఏమైంది సత్య, వచ్చినప్పుడు బాగానే ఉన్నావు, మరి ఇప్పుడేమైంది, సడన్ గా డల్ అయిపోయావు అని అడుగుతూ ఉంటుంది. ఏదో ఊహించుకుని వచ్చాను, ఏదో ఆశపడి వచ్చాను, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఆశ అందదని అర్థమైంది. వాస్తవం అయోమయంగా ఉంటుంది, చేదుగా ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య మాత్రం వెనకబడిపోయిన మనసు మాటలు ఇలాగే ఉంటాయి, అందులోని భావం అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది, ఎదుటి వారికి అర్థం కాదు అని సత్య ఏవేవో మాట్లాడుతూ ఉండగా, పగ్నపడిన మనసా ఎవరిది, నీదా, ఎందుకు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నథింగ్, ఏం లేదు అని చెప్తూ ఉంటాడు. మనసులోని బాధ బయటికి కనిపిస్తుంటే మరి ఏం లేదు అంటావేంటి అని అడుగుతూ ఉంటుంది. అవును, నీకు వెజ్ మంచూరియా అంటే చాలా ఇష్టం కదా అని అడుగుతూ ఉంటాడు. అవును, నా ఇష్టాలు ఇంకా నీకు గుర్తున్నాయా అని అడగగానే గుర్తున్నాయి అని చెప్పేసి అంటూ అవని నీ ఇష్టాల్ని నిన్ను ఇంకా మర్చిపోలేదు అని మనసులో అనుకుంటూ ఉండగా, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ, ఏం లేదులే, అవును నీకు పెళ్ళైంది అన్నావు కదా, ఎప్పుడైంది అని అడుగుతూ ఉంటాడు. 6 సంవత్సరాలు, కూతురు కూడా ఉంది అని చెప్పగానే ఇక సత్య షాక్ అయిపోతూ is it అని అడుగుతూ ఉంటాడు. నా బావ పేరు శ్రీధర్, నా బావకి నేనంటే ప్రాణం, నాకు నా బావ అంటే ప్రాణం, దైవం, సర్వస్వం. ఇద్దరికి భగవంతుడు బంగారం లాంటి కూతుర్నిచ్చాడు, పేరు అక్షయ అని చెప్తూ ఉంటుంది. అక్షయ నైస్ నేమ్ అని సత్య అంటుంటే పేరుకు తగ్గట్టుగా అక్షయ పాత్ర లాంటిది అని చెప్పేసి అంటూ, 1 మినిట్ సత్య, మా ఆయనతో ఫోన్ మాట్లాడుతూ ఉండగా సడన్ గా స్విచ్ ఆఫ్ అయిపోయింది కదా, లోపల ఛార్జర్ ఏమైనా ఉంటే ఛార్జింగ్ పెట్టి వస్తాను అని చెప్పేసి అవని వెళ్ళగానే వెంటనే సత్య ఫ్రెండ్స్ ఇద్దరు సత్య దగ్గరకు వచ్చి, అవని మీద నువ్వు చాలా ఆశలు పెట్టుకున్నావు, తనకి పెళ్ళైపోయింది, your bad luck సత్య, మనం కాలేజ్ నుంచి వెళ్ళిపోయినప్పుడే నేను చెప్పాను అవనికి వీలైనంత తొందరగా నీ లవ్ గురించి చెప్పరా అని, అప్పుడు నువ్వేమో నా మాట వినలేదు, ఇప్పుడు నీకు అవకాశం లేదు అని ఇద్దరు అంటూ ఉండగా, నా ప్రేమ విషయాన్ని ఈ లేఖ రూపంలో తెలియజేయాలి అని తీసుకొచ్చాను, కానీ అది అవ్వలేదు. ఇప్పుడు తనకి 6 ఏళ్ల కూతురు ఉందని తెలిసిన తర్వాత నా ప్రేమను నాలోనే సమాధి చేసుకోక తప్పదు. ఏ విషయాన్నైనా మనసు గదుల్లో ఇంటి గదుల్లో దాచుకోకూడదు అని ఇప్పుడే అర్థమైంది అని సత్య ఆ లెటర్ పట్టుకుని అంటూ ఉండ అంతలో సడన్ గా పెద్దగా గాలి వచ్చి ఆ లెటర్ ఎగురుకుంటూ వెళ్లి అవని ఉన్న ప్లేస్ లో పడుతుంది. అవని ఫోన్ ఛార్జింగ్ లో పెట్టి ఆ లెటర్ అక్కడ పడటం చూసి చేతిలో తీసుకుని ఓపెన్ చేయబోతూ ఉండగా అంతలో సత్య పరిగెత్తుకుంటూ వచ్చి అవని అని అంటూ అది లాగేసుకుని it's my letter అని చెప్తూ ఉంటాడు. ఏముంది దాంట్లో అని అడుగుతూ ఉంటుంది. నా లైఫ్ కు సంబంధించిన ఇంపార్టెంట్ మ్యాటర్ అని చెప్తూ ఉండగా, కంగారుగా వచ్చి లాక్కున్నావు, నేను చదవకూడదా అని అడుగుతూ ఉంటుంది. చదవడానికి ఇది నీకు సమయం కాదు అని సత్య అంటుంటే మరి ఎప్పటికి చదవచ్చు అని అడుగుతూ ఉంటుంది. ఇంకెప్పటికీ చదవకూడదు అని అంటూ ఉంటాడు. ఏంటో ఈ రోజు నువ్వు వింతగా మాట్లాడుతున్నావు. అప్పుడు నేను చూసిన సత్యకి ఇప్పుడు నేను చూసిన సత్యకి చాలా తేడా ఉంది అని అవని అంటుంది. పరిస్థితులను బట్టి మనుషులు మారుతూ ఉంటారు కదా అవని. సరే సరే ఓకే, అక్కడ మన కోసం అందరూ ఎదురు చూస్తున్నారు, మీ ఆయనతో మాట్లాడి త్వరగా వచ్చేసే అని చెప్పేసి సత్య వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ చింటూ ఇద్దరు బాల్ తో ఆడుకుంటూ ఉండగా అంతలో అక్కడికి సౌరి వచ్చి, చింటూ నన్ను కూడా మీతో ఆడిపించుకోండి, నేను కూడా మీతో ఆడతాను అని అడుగుతుండగా నో అని చింటూ అనగానే ఎందుకు అని శౌర్య అడుగుతుండగా ఎందుకంటే I don't like your face అని అనగానే శౌర్య షాక్ అయిపోతూ ఏమన్నావు అని అడుగుతూ ఉంటుంది. అవును నీ ఫేస్ నచ్చలేదు, నీ బుద్ధి నచ్చలేదు అని చింటూ అంటూ ఉండగా అలా అనకూడదు చింటూ, తప్పు అని అక్షయ అంటుంది. నేను మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడలేను అక్షయ, అంతా ఫేస్ టు ఫేస్ అని చింటూ అంటాడు. అయితే ఇప్పుడు ఏమంటావు అని శౌర్య అడుగుతుంటుంది. నేను అక్షయతోనే ఆడతాను, నిన్ను ఆడించుకోను, that's all అని చింటూ చెప్తూ ఉండగా శౌర్యని కూడా ఆడించుకుందాం పాపం అని అక్షయ అడుగుతూ ఉండగా నో వే అని చింటూ అనగానే శౌర్య చాలా కోపంగా ఆ కింద పడిన బాల్ని తీసుకుని విసిరేసి అక్కడి నుంచి లోపలికి వెళ్తూ ఉండగా Akshaya is a good girl, Shaurya is a bad girl అని చింటూ అంటూ ఉంటాడు. శౌర్య చిన్న చిన్న విషయాలకు కూడా అలుగుతుంది పాపం, ఆడిపించుకుని ఉంటే బాగుండేది అని అక్షయ అంటుంటే తన గురించి నువ్వు ఆలోచించడం మానే, మనం ఆడుకుందాం అని ఇద్దరు చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. ఈ అందులో నిహారిక చాలా కోపంగా ఆలోచిస్తూ ఉండగా అరే మనం ఇలా నీరసంగా ఉండకూడదు బంగారు, శత్రువుల్ని ఏదో ఒకటి చేసేయాలి అని కిట్టు అంటుంటే అంతలో శౌర్య వెళ్ళి ఆ చింటూ గాని చిత్తకూడదు గాని రా కృష్ణ, వాడు అక్షయ ఆడుకుంటున్నారు, నన్ను జాయిన్ చేసుకోమని అడిగితే వాడు నా మొహం నచ్చలేదు అని అన్నాడు అని శౌర్య చెప్పడంతో ఇక కిట్టు చాలా కోపంగా అమ్మ నా చింటుగాడు నిన్ను అంత మాట అంటాడా అని కిట్టు అడుగుతూ ఉండగా అక్షయ్ కూడా ఇంట్లోంచి పంపించేసే నిహా అని శౌర్య అంటూ ఉండగా అక్షయ్ చూస్తుంటే చంపేయాలి అన్నంత కోపం వస్తుంది అని కిట్టు అనగానే ఈ మాట వినడానికి ఎంత బాగుందో కదా అని నిహారిక అంటుంది. కానీ చేయడానికి భయంగా ఉంటుంది అని కిట్టు అంటుంది. ఆ పని ఇప్పుడే చేద్దాం అని నిహారిక అనగానే ఇక కిట్టు శౌర్య ఇద్దరు షాక్ అవుతూ ఉండగా పాలల్లో విషం కలుపుదామా అని చెప్పేసి అంటూ బీరువాలో ఉన్న విషం బాటిల్ తీసి చూస్తూ ఉంటుంది. బీరువాలో నగలు చీరలు దాచుకున్నట్టు ఇది దాచుకున్నావేంటి అని కిట్టు అడుగుతూ ఉంటాడు. దీని అవసరం ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని దాచుకున్నాను, రండి చెప్తాను అని కిచెన్ లోకి వెళ్ళి పాలని 3 గ్లాసులు పోస్తూ ఉంటుంది. అంతలో ఆ రోజు మాంత్రికుడి దగ్గర నుంచి అక్షయాన్ని కాపాడినప్పుడు చిలక ఒకటి వస్తుంది కదా, అదే చిలక ఈ రోజు కూడా చెట్టు మీద వాలుతుంది. నిహారిక చేసే కుట్రనంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక నిహారిక ఒక గ్లాసు పాలల్లో ఆ విషయమంతా కలిపేసి కలపన పాల గ్లాసుని సౌరి చేతికి ఒకటి, ఆ 2 గ్లాసుల చేతిలో తీసుకుని ఇది అక్షయకి, ఇది చింటుకి, మీరు నా వెనక ఫాలో అయిపోండి అని సౌరిని కిట్టుని తీసుకుని ఆ పాల గ్లాసులతో పాటు బయటకు వచ్చి అక్షయ చింటూ ఒకసారి ఇలా రండమ్మా అని పిలుస్తూ ఉంటుంది. చింటూ అక్షయ ఇద్దరు వస్తూ ఉండగా ఇదిగో బంగారం, దీని పర్యవసానం ఎలా ఉంటుందో అని నాకు భయంగా ఉంది అని కిట్టు అంటుంటే అవసరమైతే జైలుకు పోయి అక్కడ చిప్పుకూడు తిందాం, అంతేకాని ఈ ఇంట్లో అక్షయ వల్ల మనకి అడుగు తినే బ్రతుకు వద్దు అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్షయ చింటూ ఇద్దరు ఇంట్లోకి వచ్చి ఏంటి పెద్దమ్మా అని అడుగుతూ ఉండగా అంతలో రామచిలక కూడా ఎగురుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. మీకోసం పాలు కలిపాను అని ఇద్దరు చేతికిచ్చి తాగండి అని చెప్తూ ఉండగా నువ్వు నా కోసం పాలు కలిపావా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. శౌర్య చింటులకి ఎలాగో పాలు ఇవ్వాలి, ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి మీ నానమ్మ నా మీద అంత ఎత్తున లెగుస్తుందని నీకు కలిపాను, తాగండి అని నిహారిక చెప్పడంతో అక్షయ ఆ పాలు తాగబోతూ ఉండగా అంతలో రామచిలక స్పీడ్ గా లోపలికి రాబోతూ ఉంటుంది. ఇక అక్షయ అలా నోటి దగ్గర పెట్టుకోగానే అంతలో ఫోన్ మోగుతూ ఉంటుంది. వెంటనే అక్షయ అమ్మాయి ఉంటుంది అని పాల గ్లాస్ చేసి హలో అనగానే అవని అమ్మ అక్షయ ఏం చేస్తున్నావు అని అడుగుతుంటుంది. నేను చింటూ ఆడుకుంటున్నావు అమ్మా అని అక్షయ చెప్పగానే నువ్వు కూడా వచ్చి ఉంటే బాగుండేది అని అవని అంటుంది. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కూడా నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అక్షయ అంటుంది. నేను ఎక్కడున్నా నా ఆలోచన అంతా నీ దగ్గరే ఉంటుంది అని అవని అంటుంది. బయలుదేరుతున్నావా అని అక్షయ అడగగానే ఇంకా లేదా, మరి కొంచెం టైం ఉంది, నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండు అని చెప్పడంతో సరేనమ్మా కంగారేం లేదు, నిదానంగా రా అని చెప్పేసి అక్షయ ఫోన్ పెట్టగానే బావేం చేస్తున్నాడు అని అవని శ్రీకర్ ఫోన్ కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ కలవకపోవడంతో బాధపడుతూ ఉంటుంది. ఇక నిహారిక అక్షయ అక్కడికి వెళ్ళగానే ఇదిగో తాగమ్మా అని మళ్ళీ పాల గ్లాస్ ని అక్షయ చేతికి ఇవ్వగానే అక్షయ కరెక్ట్ గా నోటి దగ్గర పెట్టుకుని తాగబోతున్న సమయానికి చిలక చాలా స్పీడ్ గా వచ్చి అక్షయ నోటి దగ్గర నుంచి పాల గ్లాసు కింద పడేస్తుంది. ఆ పాలన్నీ నేల పాలైపోయి గ్లాస్ పగిలిపోవడంతో కిట్టు నిహారిక షాక్ అయిపోతూ ఎలా పడింది నిహారిక కిట్టు అడుగుతుండగా చేతికి ఏదో తగిలినట్టయింది, అందుకే నేల మీద పడిపోయాయి అని అక్షయ చెప్తూ ఉండగా సర్లే ఇంకో గ్లాస్ ఇవ్వు అని నిహారిక చెప్పడంతో పాలు ఇంక లేవు అయిపోయాయి అని నిహారిక చెప్పడంతో నేను షాప్ కు వెళ్ళి వెంటనే తీసుకొస్తాను అని చెప్పేసి కిట్టు వెళ్ళబోతూ ఉండగా వద్దులే పెద్దనాన్న, అసలు ఇప్పుడు నాకు పాలు తాగాలని లేదు, మీరు తీసుకొచ్చి ఇచ్చారని తాగబోయాను, ఇక నాకు వద్దులే అని చెప్పేసి కింద పడ్డ గ్లాస్ ముక్కలని కూడా అక్షయ ఎత్తేస్తూ ఉండగా చా ప్లాన్ అంతా నాశనం అయిపోయింది అని నిహారిక మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరో కాలేజ్ లో ఒక అమ్మాయి మైక్ లో మాట్లాడుతూ కాలేజ్ డేస్ ఎలాగూ అయిపోయాయి, కానీ పాత రోజులు మళ్ళీ తిరిగి రావు కాబట్టి ఇప్పుడు ఒకసారి అందరం మళ్ళీ గతంలోకి వెళ్ళిపోదాం. ఈ బౌల్ నుంచి ఒక్కొక్కరు ఒక్కో స్లిప్ తీయాలి, ఎవరికి ఏ యాక్ట్ చేయాలని వస్తే వాళ్ళు అది చేయాలి, ఓకేనా అని చెప్పేసి ముందుగా అవని స్లిప్ తీయాలి అని అందరూ కూడా అవని అవని అని అరుస్తూ ఉండటంతో అవని వెళ్ళి స్లిప్ తీయగానే డాన్స్ పర్ఫార్మెన్స్ వస్తుంది. ఇక ఫ్రెండ్స్ అందరూ చేయాలి చేయాలి అని అరుస్తూ ఉంటారు. దాంతో అవని సరే అంటూ డాన్స్ చేస్తూ ఉంటుంది. మరోవైపు విక్కీ పంపించిన రౌడీ బైక్ మీద ఇంకా వస్తూ ఉంటాడు. ఇక అవని డాన్స్ చేయడంతో అందరూ సంతోషంగా క్లాప్స్ కొడతారు. నెక్స్ట్ స్లిప్ వకీల్ సాబ్ తీయాలి అని చెప్పడం సత్య కూడా స్లిప్ తీయగానే మీకేం వచ్చింది అని అడుగుతూ ఉంటారు. ప్రేమ పట్ల నా అభిప్రాయం చెప్పాలి అని చెప్తూ ఉండగా నువ్వైతే బాగా చెప్తావు చెప్పు అని అంటూ ఉంటారు. ఇక సత్య ప్రేమ గురించి వివరించి మైక్ లో చెప్తూ ఉంటాడు. ప్రేమ అందరిలోనూ పుట్టాలి, ఒకసారి పుడితే మరణం ఉండదు దానికి అనే విధంగా సత్య చెప్తూ ఉంటాడు. ఇక సత్య మాటలు విని అందరూ కూడా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అవని వండర్ఫుల్, చాలా బాగా చెప్పావు అని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అందరం కలిసి డాన్స్ చేద్దాం, ఓకే అందరూ కలిసి రండి అని అందరూ కలిసి స్టేజ్ ఎక్కి చాలా హ్యాపీగా డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఆ డాన్స్ ని వీడియో కూడా తీస్తూ ఉంటారు. మరోవైపు అక్షయ నిద్రపోతూ ఉండగా శ్రీధర్ ఆఫీస్ లో మెట్ల మీద నుంచి దిగుతూ కింద పడి తలకి దెబ్బ తగిలి అమ్మా అని పెద్దగా అరిచినట్టు అక్షయకి కలలాగో భ్రమలాగో అనిపించి ఒక్కసారిగా ఉలికి పడుతూ పైకి లేచి నాన్న అని దిక్కులు చూస్తూ ఉండగా ఎవరూ లేకపోవడంతో అక్షయ చాలా కంగారు పడుతూ వాళ్ళ నాన్న ఫోటో తీసుకొని శౌర్య చెప్పిన మాటలు తలుచుకుంటూ ఎందుకు అలాంటి పీడకల వచ్చింది? శౌర్య అన్నట్టు ఏదైనా బ్యాడ్ జరగబోతుందా? మా నాన్నకి ఏం జరగకూడదు, నాన్నకి ఏదైనా అయిందంటే నేను అమ్మ తట్టుకోలేము అని అక్షయ వాళ్ళ నాన్న ఫోటోని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని తన తాలిబొట్టు మెడలోంచి పోవడంతో చాలా టెన్షన్ పడుతూ వెతుక్కుంటూ ఉంటుంది. సత్య వాళ్ళ ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉంటాడు. కానీ తాళి ఎక్కడా కనిపించకపోవడంతో నా తాళి ఎక్కడ పడిపోయింది అని వెతుక్కుంటూ గతంలో తాళి పడిపోయినప్పుడు శ్రీకర్కి ప్రమాదం జరిగిన విషయాన్ని తలుచుకుంటూ తాళి పెరిగిపోయిన ప్రతిసారి బావకి పెద్ద పెద్ద ప్రాణగండాలే ఎదురయ్యాయి. ఇప్పుడు బావ చెన్నైలో ఉన్నాడు, అక్కడ బావకి ఏం కాకూడదు దేవుడా అని అవని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ ఏసీ ఆఫ్ లో ఉంది అని స్విచ్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని అలా వెతుక్కుంటూ ఉండగా సత్య వెళ్ళి అవని ఏమైంది, ఏం వెతుక్కుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. నా తాళి కనిపించట్లేదు సత్య అని అవని ఏడుస్తూ చెప్పడంతో సత్య షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు అదే సమయంలో శ్రీకర్ ఏసీ వేయడానికి స్విచ్ ఆన్ చేయగానే షాక్ తగిలి ఒక్కసారిగా దూరంగా వెళ్లి కింద పడిపోయి మరణించినట్టు చూపిస్తూ ఉంటాడు. మరోవైపు తాళి వెతకడంలో అవనికి సత్య కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. కానీ ఆ తాళి ఫ్లోర్ మ్యాట్ కింద పడిపోయి ఉంటుంది. అది అవనికి దొరకపోవడంతో ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ వెతుక్కుంటూ ఉంటారు. మరి అవనికి తాళిబొట్టు దొరుకుతుందా? నిజంగానే శ్రీకర్ మరణిస్తాడా? ఆ తర్వాత సత్యకి అవనికి పెళ్లి అవుతుందా అనేది రాబోయే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.